హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి mutton bones curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా బోన్స్ని బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. మీడియం సైజు ఉన్న 4 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని ఉంచుకోండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఉల్లిపాయల్ని ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈలోపు మసాలాని ప్రిపేర్ చేసుకోండి. చూపించినవన్నీ మెత్తగా మిక్సీ చేసుకొని ఉంచుకోండి. అలాగే కొంచెం మీడియం సైజు ఉన్న చింతపండుని తీసుకొని దాన్ని నీళ్లు వేసి కొంచెం నానబెట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయలు మగ్గాయో లేదో చూసుకొని మటన్ బోన్స్ని దాంట్లో వేసుకోండి. mutton bones వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోండి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఒక 2 స్పూన్లు వేసుకోండి. మీరు ఇంకొంచెం మసాలా తింటే ఇంకో హాఫ్ స్పూన్ ఎక్కువైనా వేసుకోవచ్చు. నాకైతే 2 సరిపోద్ది, అందుకే 2 వేసుకున్నా. ఇప్పుడు మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత దీంట్లో మనం కొంచెం పసుపు, అలాగే 2 స్పూన్ల కారం. కారం ఎక్కువ తినేవాళ్ళు చూసుకొని వేసుకోండి. నాకైతే 2 స్పూన్లు పట్టింది, మీ కారాన్ని బట్టి ఉంటుంది. అలాగే కొంచెం సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు ఎక్కువైతే వేసేయకండి, చూసి వేసుకోండి. తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చింతపండు రసం తీసి దాంట్లో వేసుకోండి. మీకు గ్రేవీకి ఎంత కావాలంటే అంత. నేను పులుసులా పెడుతున్నాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను. వాటిని బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి సిమ్లో ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. నాకైతే 5 సరిపోతాయి, అందుకే 5 ఉంచాను. మీకు ఇంకా వాటర్ ఉన్నట్టయితే ఇంకో 5 మినిట్స్ ఉంచుకోండి తీసేసి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.